ఇప్పుడు హన్సిక కూడా ట్రెండ్ మార్చింది. ప్రస్తుతం తనను పండగ చేసుకో అనే చిత్రానికి గాను నటింపచేసేందుకు సన్నాహాలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే చిత్రం నిర్మాత పరుచూరి ప్రసాద్కు ఆశ్చర్యపోయేలా హన్సిక ఒక షాక్నిచ్చింది. తాను చేయబోయే ఈ సినిమాకు ఒక కోటి పారితోషికం కావాల్సిందిగా తాను డిమాండ్ చేసిందట. సాధారణంగా సౌత్ కథానాయికలు యాభై లక్షల వరకు భారీ మొత్తాన్ని తీసుకుంటారని తెలుసు. బాగా క్రేజీ ఉన్న కథానాయికలు తమన్నా, సమంత, కాజల్ వంటి అగ్ర కథానాయికలు ఎంతో సక్సెస్ తర్వాతనో కోటి తీసుకున్నవాళ్లు. కానీ హన్సిక ఇప్పుడిప్పుడే స్టార్ కథానాయికలో ఒక్కరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది ఇలా ఉండగా తాను తన రెమ్యునరేషన్ను మొత్తానికే రెట్టింపు చేసి అడగడంలో దర్శక నిర్మాత కాస్త కంగుతిన్నారు. దీంతో ఆమె తల్లి ఈ చిత్రం చేసేందుకు గాను కాల్ షీట్లు ఖాళీగా లేవని చెప్పి ఈ సినిమా చేసేందుకు నిరాకరిస్తున్నారు. చేతికొచ్చిన చిత్రం కాస్త హన్సికకు చేజారిందేనని చెప్పుకోవాలి.